South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నిజం చెప్పు, మహారాణి వారితో ఏమిటా గుసగుసలు?
భృత్యుణ్ణి మహారాణి వారితో గుసగుసలేమిటి ప్రభు?
నా కళ్ళు కప్పాలని చూస్తున్నావా? చెప్పు, మహారాణి వారు అక్కడికి ఎందుకు వచ్చారు?
అది మహారాణి వారికే తెలియాలి ప్రభు.
మంచిగా అడిగితే చెప్తావరా? మూర్ఖుడా, పులి నోట్లో తలదూర్చి ఇంకా ఎందుకు ఆ పెనుగులాట?
చంపా, కన్న తండ్రి విజయలక్ష్మిని చేపట్టి మహారాజ వైభవంతో ఈ ద్వారంలో అడుగు పెట్టగాని రత్నాల హారతులిచ్చి స్వాగతం చెప్పాలి. మహారాజా ప్రతాపసింహునికి ప్రజలు చేసే జయ జయధ్వానాలు నా చెవులలో మారుమ్రోగాలి. ఎండిపోయిన ఈ కళ్లల్లో ఆనంద బాష్పాలు మళ్ళీ నిండాలి.
పాపం, నిన్ను సింహాసనం ఎక్కించాలనుకున్న నీ స్నేహితుడు నల్లరాజు కైవల్యంలో నీ కోసం కాచుకునుంటాడు. ఒకే ముహూర్తంలో ఇక్కడ నీకు జల సమాధి, అక్కడ బాబు భజరంగడికి పట్టాభిషేకం. చాణక్య నీతి ప్రదర్శించిన నీ తల్లి చావు నీకొచ్చినంత త్వరగా రానివ్వను. నీ మృత కళేబరంతో కలిపి ఆమెకు సజీవ సమాధిని నిర్మిస్తాను. నిశ్చయంలాగే.
మీరు ప్రభువులు, మహారాజులు, ఆజ్ఞాపించవలసింది మీరు, శిరసావహించవలసిన సేవకుడు నేను. నేను తిరిగి వచ్చేలోగా ఈ తలుపు తెరిచావా నీ ప్రాణాలు దక్కవు. జాగ్రత్త.
స్వామి, ఇంత రక్తపాతానికి కారణమైన ఈ రాజమకుటం ఇకనైనా న్యాయధర్మాలకు శాంతి భద్రతలకు చిహ్నంగా చిరకాలం చిరంజీవి తలపై నిలవాలని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి స్వామి.
వదినా, పట్టాభిషేకానికి ముహూర్తం సమీపిస్తోంది. కిరీట పూజ జరగాలి.
ఆ.
మహారాణి, మీ అపార ప్రజ్ఞా విశేషానికి నా జోహార్లు. భజరంగని పట్టాభిషేకం ముగియగానే మీ ప్రతిభకు తగిన పారితోషికాన్ని సమర్పించుకుంటాను. అమూల్యమైన కానుక, మీ ప్రాణానికి ప్రాణమైన ప్రతాపుని మృత కళేబరం. నా ఆజ్ఞ లేకుండా ఎవ్వరూ ఈ తలుపు తెరవడానికి వీల్లేదు. జాగ్రత్త.
జగజ్జనని దేవి భవాని, పట్టాభిషేక ముహూర్తము సమీపిస్తోంది. వ్యవధి లేదు, వెంటనే బయలుదేరి వెళ్ళాలి.
చాణక్య నీతి ప్రదర్శించిన నీ తల్లి చావు నీకొచ్చినంత త్వరగా రానివ్వ. నీ మృత కళేబరంతో కలిపి ఆమెకు సజీవ సమాధిని నిర్మిస్తాం.
అమ్మా మహారాణి, అమ్మా మహారాణి.
బాబు భజరంగ సింహుడు మహారాజు కాబోతున్నాడు. ఈ శుభ సమయంలో దారుణ హత్యలకు గురి అయిన పూజ్యపాదులు అన్నగారిని, పుత్ర సమానుడు పసివాడు ప్రతాపసింహులను స్మరించి కన్నీరు కార్చకుండా ఉండరు. ఆశీర్వదిస్తారని నా పూర్ణ విశ్వాసం. ఒకే ముహూర్తంలో ఇక్కడ నీకు జలసమాధి, అక్కడ బాబు భజరంగడికి పట్టాభిషేకం.
ఈ పట్టాభిషేకం జరగడానికి వీల్లేదు. ఈ పట్టాభిషేకం జరగడానికి వీల్లేదు. చెప్పు, నా ప్రతాపుడు ఎక్కడున్నాడు? నా బిడ్డ ఏం చేశావు చెప్పు, మాట్లాడు.
ఏమిటి వెర్రి ప్రశ్న వదిన? ప్రతాపుడు మనకు దూరమైన సంగతి మీకు తెలియదా? ఈ సభాసదులకు తెలియదా? పాప భర్తృశోకానికి పుత్రశోకం తోడై మహారాణి వారికి మతి భ్రమించింది.
పాపి చండాలుడా, మహాజనులారా, గాంధార ప్రజలారా, ఈ హంతకుని మాటలు నమ్మకండి. మీ మహారాజు నా కన్న బిడ్డ ఈ కసాయి చేత చిక్కి మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు. లేండి, ఈ రాక్షసుని బారి నుండి మీ మహారాజును రక్షించుకోండి. ఒకనాడు ఈ సింహాసనాన్ని అధిష్ఠించి మీ మన్నలను అందుకున్న మహారాణి ఈనాడు మీ ముందు ముకుళిత హస్తాలతో నిలిచి పుత్రభిక్షకై ప్రాధేయపడుతూ ఉంది. ఒక తల్లి తన కొడుకు కోసం ఇంతగా దురపిల్లుతూ ఉంటే కరిగి కన్నీరు కార్చే జాలి గుండె ఒక్కటైనా లేదా?
మీరింక అంతఃపురానికి దయచేయాలి. ఈ మహోత్సవానికి అంతరాయం కలిగించడం భావ్యం కాదు మహారాణి.
కాదు నాయనా, నేనిప్పుడు మహారాణిని కాదు, ఒక దిక్కుమాలిన తల్లిని. ప్రచండ, ఈ రాజమకుటాన్ని, ఈ సింహాసనాన్ని, రాజవైభవాన్ని నీవు నీ కొడుకు అనుభవించండి. మాకివేమీ అక్కర్లేదు. నేను ప్రతాపుడు ఎక్కడికైనా దూరదేశానికి పోయి బ్రతుకుతాం. ఇదే నా కడసారి కోరిక. నా బిడ్డ నాకు దక్కించు నాయన, నా బిడ్డ నాకు దక్కించు.
చూడండి, చచ్చిన ప్రతాపును తెచ్చి ఇవ్వాలట. నాకంత శక్తి ఉంటే ప్రతాపునేమిటి, ధర్మస్వరూపులైన అన్నగారినే తీసుకొచ్చి ఈ సింహాసనం అధిష్ఠింపజేసేవాడిని.
మరణించిన వారిని తిరిగి తేగల మహానుభావులు ఈ సభలో ఎవరైనా ఉన్నారా?
ఏ రాపు.
ఆపండి మీ వెర్రివాగుడు. నిండు సభలో ఈ విధంగా ప్రవర్తించడం పూజ్యులైన అన్నగారి గౌరవానికి, మన వంశ మర్యాదకు తీరని కళంకం.
వంశ మర్యాద, వంశ మర్యాద! రాజ్యకాంక్షకు దాసుడవై మీ అన్నగారి నిండు ప్రాణాలను బలికొన్న నాడు ఎక్కడికి పోయింది వంశ మర్యాద? ఈ హత్యా నేరాన్ని నిరపరాధులైన రాజభక్తులపై మోపి వారిని మట్టుబెట్టిన నాడు ఏమైంది వంశ మర్యాద? నీ దారుణ హింసాకాండనంతా ఏ పాపమెరుగని ప్రతాపుని పేరు జరిపించి అన్యాయంగా అతని మీద ప్రజల్లో విద్వేషాగ్ని రగిల్చినప్పుడు ఎక్కడికి పోయింది వంశ మర్యాద? పవిత్ర రాజవంశాన్ని పాప పంకిలలో ముంచిన చండాలుడా, ద్రోహి, హంతకుడా!
ఆపుని పోరాపాలు విరమల, ఈ మతిమాలిన మహారాణిని తీసుకెళ్లి అంతఃపురంలో బంధించు.
ఆగు! ఈ లోకంలో ధర్మం అనుమాత్రమైనా మిగిలి ఉంటే నన్ను ఈ సభలో నుంచి ఎవరూ కదలపోలేరు.
పిరికి పంద, ఆ పిచ్చిదాని వాగుడు బెదురుతున్నావా?
జాగ్రత్త! ఎవరైనా మహారాణిని సమీపించారా అదే గతి.
ఇంకా చూస్తారే, ఆ ద్రోహిని పట్టి బంధించండి.
మూర్ఖుడా, ఇక నీ ఆటలు సాగవు. రాసనగరంతా నా అధీనం. నీ పాపం పండింది, నీ ఆయువు తీరింది. ఇక నిన్ను రక్షించడానికి ఆ బ్రహ్మకైనా తరం కాదు.
ఎవరు వాళ్ళు?
ఈ ప్రజా సమక్షంలో నీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం చేయడానికి వచ్చిన ధర్మదూత.
ధర్మదూతట.
నిద్రిస్తున్న మహారాజును నిర్దాక్షిణ్యంగా హత్య చేసిన ఈ నీచుడు ధర్మదూతట.
పిరికి పంద, మహావీరుల వంశంలో జన్మించావు. నాకు పినతండ్రి. చచ్చే ముందైనా వీరుడు అనిపించుకుని వంశగౌరవం నిలబెట్టు. ఇదిగో. అమ్మా, ఇన్నాళ్లకు నీ ఆశీర్వాద బలంతో నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోగలిగానమ్మా.
నాయనా ప్రతాప్,
అమ్మా
ఇదంతా మీ తండ్రి గారి ఆశీర్వాద బలం.
ప్రమీల, నా ప్రతిజ్ఞ నెరవేరింది. ఇక నీ ప్రతిజ్ఞనే మిగిలింది.
ప్రభు, ఈ దాసి అపచారాన్ని మన్నించండి. అన్నను కోల్పోయిన ఆవేశంలో నన్ను తరింపవచ్చిన దైవాన్ని తెలుసుకోలేకపోయాను. నన్ను మన్నించండి.
లే తల్లి, నా కుమారుడికి విజయలక్ష్మిని ప్రసాదించిన భాగ్యలక్ష్మి
మహారాణి.
అమ్మా, అరుగో నా వీర సోదరుడు. ఈ అఖండ విజయయాత్రలో నాకు అండదండగా నిలిచిన ప్రాణమిత్రుడు
మీరందరూ చేసిన మహోపకారానికి ఈ దేశం, రాజవంశం ఎంతైనా రుణపడి ఉన్నాయి.
మహారాణి, మీకు దండం పెడతాను. అమ్మమ్మమ్మ, ఎంత మాట సెలవిచ్చారు. మహారాజు ఇన్నాళ్ళు మాలో ఒక్కడికి అమసడమే మహాభాగ్యమని ఎంచుకున్నావు తల్లి.
శంభు.